తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. గవర్నర్ని కలవబోతున్న YCP నేతలు విషయం ఏంటి అంటే, వైసీపీ నాయకులకి గవర్నర్ గారు గుర్తొచ్చారండి ఓయ్, ఎందుకో మరి ఏమిటి అనేది మనం ఖచ్చితంగా చర్చించుకుందాం. దానికంటే ముందుగా వీళ్ళకి గవర్నర్ గారన్నా ముఖ్యమంత్రి గారన్నా అసలు ప్రజలన్నా గౌరవం ఉందా లేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీ నాయకులు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళబోతున్నారండి ఈరోజు సాయంత్రం. ఎందుకు వెళ్ళబోతున్నారంటారు? సాధారణంగా గవర్నర్ని కలవాల్సిన సమయంలో కలవకుండా ఇప్పుడు కలవకూడని సమయంలో, అవసరం లేని సమయంలో కూడా కలుస్తున్నారు వీళ్ళు. ఎందుకు ఏంటి అంటే అదేనండి, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు. ఇక్కడ కక్షపూరితంగా కేసులు పెడుతున్నారు, మా పైన కుట్రలు పలుకుతున్నారు అని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళబోతున్నారంట. ఎందుకు? మాజీ ముఖ్యమంత్రులు వీళ్ళకి సంబంధించిన వాళ్ళ ఎవరైనా సరే అరెస్టు చేయాలి అంటే సెక్షన్ సెవెంటీన్ ఏ అని వర్తిస్తుంది చూసారా, అది గుర్తొచ్చింది వీళ్ళకి. వీళ్ళు అధికారంలో ఉన్న సమయంలో అది గుర్తులేదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి, అప్పటికే మూడు సార్లు చేశారు. మరి ఆయన అరెస్ట్ చేసేటప్పుడు కూడా గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన అనుమతి తీసుకొని ఇదండి పరిస్థితి అని చెప్పేసి అని, ఇదిగో మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పి చూయించుకుని ఆ దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకుంటే క్లియర్ కట్గా అయిపోయేది. ఎందుకు తెచ్చుకోలేదంటారు? ఆయన ఒక రిటైర్డ్ జడ్జి, ఎవరు? గవర్నర్ గారు. సో ఆయనకు తెలుసు న్యాయస్థానాలు ఏ విధంగా ఉంటాయి, అక్కడ సాక్ష్యాధారాలు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ తెలుసు. కాబట్టి ఆయన అడగ అడుగుతారు కదా, ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గర ఎవిడెన్స్లు ఏమైనా ఉన్నాయంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఎవిడెన్స్లు లేవు, అందుకని ఆయనకి చెప్పకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి అరెస్ట్ చేసేసారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అరెస్టు చేస్తారేమో అని భయంతో వీళ్ళు ఓ ప్రక్కన కోర్టుకు వెళతారు, కోర్టులోనేమో బెయిల్లు పెండింగ్ పడతా ఉన్నాయి. అదే ఆ బెయిల్గా సారీ క్వాష్ పిటిషన్ వేశారు కదా, ఆ క్వాష్ పిటిషన్కి సంబంధించి నిన్నటిదేమో ఇవ్వాలన్నారు, ఇవాళదే మరలా తర్వాత అన్నారు. సో ఈ విధంగా పోస్ట్పోన్ అవుతూ ఉంది. ఇది పోస్ట్పోన్ అయ్యేసరికి ఇలా భయం, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు అని. ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఏం జరుగుతుంది అనే సంగతి వాళ్ళకి క్లియర్గా తెలుసు. సో ఈ నేపథ్యంలో ఎందుకంటే ఇక ముందు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ఇదిగో ఈ విధంగా చేయబోతున్నారు అని చెప్పేసి, ఇక మాకు ఏదైనా ఆల్టర్నేట్ ఆప్షన్ ఉంది, మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే గవర్నర్ గారే అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఏంటి అంటే, వీళ్ళు గవర్నర్ గారిని అప్రోచ్ అయ్యి ఎవిడెన్స్లు చూపించవలసిన సమయంలోనేమో అప్రోచ్ అవ్వలేదు. ఇక్కడ ఇప్పుడు అసలు ఆస్కారమే లేకుండా, ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళు వెళ్ళలేరు అనుకుందాం, ఎందుకు ఏమిటి అంటే అది ఏమి లేదంటే కుట్రపూరితంగా అని చెప్పేసి చెప్తారు. కానీ ప్రభుత్వం తరపున ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఇవిగోండి ఎవిడెన్స్లు, వీళ్ళు చేసిన వ్యవహారం ఇది ఇది అని చెప్పేసి వాళ్ళు చూపిస్తారు. అప్పుడు గవర్నర్ గారు ఏం ఆలోచిస్తారు?
ఖచ్చితంగా ఆధారాలను చూసే మాట్లాడతారు కదా. సో అసలు ట్విస్ట్ అంతా ఇక్కడే ఉంది. ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే, ఏ అరెస్ట్ అయితే ఏమైంది, బయటికి రాలేరా అని చెప్పేసి అనుకోవచ్చు. బెయిల్ రావా, కోర్టులు లేవా, బెయిల్ వేసుకుంటాం, తెచ్చుకుంటాం, తెచ్చుకోవచ్చు. కానీ ఎందుకు భయపడుతున్నారు మరి? ఇక్కడే ఏంటి అంటే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిందే కాదు, ఇంకా చాలా కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఆ కేసులు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ముడిపడతా ఉన్నాయనుకోండి, ఇక బెయిల్ అనేది దాదాపుగా రావడం కష్టమే. పైగా ఇక్కడ ఈయన పైన నమోదు చేసిన సెక్షన్ ఏంటి, సెక్షన్ వన్ నాట్ ఫైవ్ కింద అది నాన్ బెయిలబుల్ కేసు అట. అలాగే సెక్షన్ ఫార్టీ నైన్ బిఎన్ఎస్ చట్టం కింద నాన్ బెయిలబుల్. మరి ఏం జరగబోతుంది? ఇక్కడ సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరిస్తున్నారు. దీనికి తగినట్టుగా పాత కేసులు కూడా తోడుతున్నారు. పాత కేసులు అంటే మరీ పాతే కాదండి, క్విడ్ ప్రో అవి కాదు, లేటెస్ట్గా ఈ మధ్య అంటే ఆయన అధికారంలో ఉన్న సమయంలో కావచ్చు, అధికారం దిగిపోయిన తర్వాత చేసిన పర్యటనలో కేసులు కావచ్చు. అందులో ఈ లిక్కర్ స్కామ్ ఒకటి చూసారా, ఇది చాలా చాలా గట్టిగా బిగుసుకుంటా ఉంది. సాక్ష్యాధారాలతో సహా సిట్ అధికారుల దగ్గర ఉన్నాయి. ఈ నేపథ్యంలో అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఇబ్బంది పెడుతుందంటే వాళ్ళు ఎటువంటి సందేహం లేదు. వీటితో పాటుగా ఆ గుంటూరు మిర్చి యార్డు పర్యటన, ఆ పర్యటన చేసినప్పుడు ఎమ్మెల్సీ కోడ్ ఎన్నికలు వచ్చి ఉన్నాయి, కోడ్ అమల్లో ఉంది. మరి ఆ కోడ్ని కూడా ధిక్కరించి వెళ్ళారు. సో వీటన్నిటిలో భాగంగా ఇప్పుడు గతంలో ఆయనకి ఏదైతే బెయిల్ మంజూరు అయిందో, ఆ బెయిల్ మంజూరు అయినప్పుడు దాంట్లో ఒక క్లాజ్ ఉంటుందండి. ఆ క్లాజ్ ఏంటో తెలుసా? మీరు ఎప్పుడు కూడా ఈ పోలీస్ పెట్టిన కండిషన్స్ అంటే డిపార్ట్మెంట్ పెట్టిన కండిషన్స్ని ఇగ్నోర్ చేయకూడదు అనేది ఒకటి ఉంటుంది. ఒకవేళ ఇగ్నోర్ చేస్తే బెయిల్ కూడా రద్దు అయిపోయే పరిస్థితి ఉంటుంది. సో ఇప్పుడు ఆయన ఇగ్నోర్ చేసే ఉన్నారు, మరి బెయిల్ రద్దు అవుతుందా లేదా ఏంటి అనేది న్యాయ నిపుణులు దానిపైన విశ్లేషించాలి. సో ఇప్పుడు ఈ వైసీపీ నాయకులకి గవర్నర్ గారు గుర్తొచ్చారు, సో పద్ధతులు గుర్తొచ్చేసినాయి, అన్నీ గుర్తొచ్చినాయి. మీరు ఒక మాట చెప్పండి, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని కనుక అరెస్ట్ చేస్తే అది కక్షపూరితంగా అని భావిస్తున్నారా, లేకపోతే చట్టపరంగా చేసుకుంటున్నారని భావిస్తున్నారా? ఒకవేళ కక్షపూరితంగానే భావిస్తున్నారని అనుకుందాం, ఈ టూ వర్షన్స్ కూడా తీసుకోవాలిగా. కక్షపూరితంగా వ్యవహరించేలాగా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఏడాది పూర్తయ్యేంత వరకు కూడా ఎందుకని అరెస్టు చేయకుండా ఉన్నారు? వచ్చిన మూడు నెలల్లోనో ఆరు నెలల్లోనో తీసుకెళ్ళి లోపల వేయొచ్చు కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారి భాషలో ఎత్తేయొచ్చుగా. ఎత్తేస్తే ఏమవుతుంది? మరలా ఎన్నికల సమయానికి ఎంత మర్చిపోతారు, హ్యాపీగానే ఉంటుంది, ఇబ్బంది ఉండదుగా. అంటే వీళ్ళు ఇప్పుడు కక్షపూరితంగా చేయట్లేదు అని మనం అర్థం చేసుకోవాలి. ఏదైనా సరే అవినీతి అక్రమాలకు పాల్పడినా, సంఘ విద్రోహ శక్తులతో కలిసి ఏదైనా చేసినా అప్పుడు ఖచ్చితంగా దానిపైన కేసులు బనాయించి దానికి సంబంధించిన దానిపైనే అరెస్టులు చేయడానికైతే వీళ్ళు ఆలోచన చేశారన్నట్లుగా అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు చెప్పండి, కక్షపూరితంగా వ్యవహరించారనా కాదనా? ఎందుకంటే వీళ్ళ దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి కదా.
ఇప్పుడు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, ఎన్నికల ఫలితాలు అయిపోయిన తర్వాత ఎక్కడ దొంగలు అప్పుడే గప్చిప్ అన్నట్టుగానే ఎక్కడికక్కడ ఆ గనుల శాఖ వెంకటరెడ్డి కావచ్చు, ఈ లిక్కర్ శాఖకు సంబంధించిన వాసుదేవరెడ్డి కావచ్చు, వీళ్ళు ఏమైపోయారు? అబ్స్కాండ్, ఎక్కడికి వెళ్ళిపోయారు తెలియదు, పారిపోయారు. ఆ తర్వాత ఎట్లాగో పట్టుకున్నారు, అది వేరే విషయం. సో అలా ఐపీఎస్లు ఐఏఎస్లు ఎక్కడికక్కడ ఎందుకు పారిపోయారు? వీళ్ళు చేసిన పనుల వల్ల. వీళ్ళు అసలు ఊహించలా, వీళ్ళ బ్రెయిన్ అంతా కూడా why not one seventy five నిండిపోయి ఎక్కడా కూడా అసలు ఆ ఆలోచన ఓడిపోతాం అన్న ఆలోచన లేదు. ఇక మనం అంతా అదే చక్కగా మనం డబ్బులు వేసేసాం బటన్ ఒకటి కార్యక్రమం ద్వారా ప్రజలకి, ఇంకా వాళ్ళకి ఏం కావాలో ఆటోమేటిక్గా గెలిపించేస్తారు. అంత ఎర్రిబాగులాగా ఉంటున్నారు ప్రజలు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇదంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి వచ్చింది. ఒక్కసారి అన్నం లోపలేసారంటే మాత్రం పీటీ వారెంట్లు జారీ అవుతాయి. ఒకదాని తర్వాత ఒకటి ఇక ఎక్స్టెన్షన్ మీద ఎక్స్టెన్షన్ అవుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఏమవుతుంది, పార్టీ అనేది గాలిలో ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పార్టీని నడిపే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే లేదు, అది పెద్ద క్వశ్చన్ మార్క్. ఆ క్వశ్చన్ మార్క్ ఉంటుందనే ఉద్దేశంతోనే ముందుగా వీళ్ళు వెళ్ళిపోతాం, గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళాలి అనే భావనలో ఉన్నారు. ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారే చక్కగా బ్రహ్మాండంగా డ్యామేజ్ చేసుకుంటూ ఉన్నారు పార్టీని. ఎందుకంటే ఇటీవల చేసిన ఏ యాత్ర చూసుకున్నా కానీ అట్టర్ ఫెయిల్యూరే. జన సమీకరణ జరిగిందా, జనం వచ్చారు జనం వచ్చారు జనం వస్తే సక్సెసా కాదు, అక్కడ జరిగిన పరిణామాలను బట్టి సక్సెసా ఫెయిల్యూర్ అని తీసుకోవాలి. ఇప్పుడు తెనాలి వెళ్ళారు, తెనాలిలో ఏం జరిగింది, వాళ్ళ పర్యటన అనేది విపరీతమైన డ్యామేజ్ తీసుకొచ్చింది, దానివల్ల గ్రాఫ్ పడిపోయిందా. పొదిలి వెళ్ళారు, పొదిల్లో ఏం జరిగింది, జనం వచ్చారు, కానీ ఏం జరిగింది, అక్కడ ఆ పొగా కట్టలు అవన్నీ తొక్కి పడేసి రైతులకు నష్టం జరిగేలాగా చూశారు. అది కూడా కొంతమంది ఉన్నారు కదా అత్యుత్సాహవంతులు, జీబీకి తొక్కడం. మరి ఇప్పుడు ఈ రెంటపాళ్ళ ఇక్కడేం జరిగింది, రప్ప రప్ప ఫ్లెక్సీలు, దాని తర్వాత ముగ్గురి మరణానికి కారణమయ్యారు. సో ఇలా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకుంటున్నారు కదా తిప్పలన్నీ. మరి ఈ నేపథ్యంలో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఇట్లాంటివి జరుగుతూ ఉన్నప్పుడు అయినా పోలీసులు చెప్పిన నిబంధనలు ఉల్లంఘిస్తే ఎవరేం చేయాలి చెప్పండి? వాళ్ళు చెప్పింది ఏంటి, మూడు కార్లకు పర్మిషన్ ఇచ్చారు, ఒక వంద మందిని తీసుకొచ్చుకోండి అన్నారు, చిన్న చిన్న రోడ్లు ఉన్నాయని చెప్పేసి చెప్పారు. ఏ జగన్మోహన్ రెడ్డి అంటే మూడు కార్లు వేసుకు రావడం ఏంటి అని అనుకున్నారేమో తెలియదు కానీ ఒక వంద ఒక వంద నుంచి ఐదు వందల వరకు కార్లు ఉన్నాయంట. ఏంటి ఆ కార్లు ఏంది, ఆ గోలేంది? వీళ్ళు పెళ్ళికి వెళ్తున్నారా, ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నారా? పరామర్శకి వెళ్తానికి కూడా ఈ కార్లు ఏంది రచ్చ ఏంది నాకు అర్థం కావట్లేదు. శుభకార్యానికి అశుభకార్యానికి కూడా తేడా తెలియకుండా వ్యవహరిస్తున్నారా ఏంటి అన్నట్లుగా ఉంది. విగ్రహావిష్కరణ కార్యక్రమం, వ్యక్తి మరణించాడు దురదృష్టవశాత్తు, సరే అతను బెట్టింగ్ వేసుకున్నాడు, వాటెవర్, మనిషి ప్రాణాలు పోయినాయి. ఆ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారికి బాగా సన్నిహిత్యమైన కుటుంబం, అంటే వైసీపీ అంటే మంచి అభిమానం ఉన్న కుటుంబం. సో పోయారు, ఎలాంటి పరామర్శించండి రండి, దానికి కూడా పెద్ద పెద్ద అడావుళ్ళేంది, ఈ గోలేంది, ఆ కత్తులు పట్టుకుని ఎగురుడేంది, ఇదే ఇదా చేసేది? అసలు పార్టీని ఏం చేయాలనుకుంటున్నారో ఏంటో అర్థం కావట్లేదని చెప్పేసి సాక్షాత్తు వైసీపీ నాయకులు అభిప్రాయపడుతున్నారు.
సో ఇప్పుడు ఎవరెవరైతే ఏం చేసినా తప్పదు కదా, ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఉన్నారు కాబట్టి ఆ విధంగా ఇవాళ వెళ్ళాలనుకుంటారు. బహుశా నాకు తెలిసి అయితే ఇందులో మొదటి వరుసలో అంబటి రాంబాబు ఉంటాడు, విడదల రజనీ గారు ఉంటారు, ఇంకా లేళ్ళ అప్పిరెడ్డి, పేరు నాని, ఇట్లా వీళ్ళందరూ కలిసి మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మరి అదే సారీ వీళ్ళందరూ కలిసి ఆ గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి మరి ఏం చెబుతారు ఏంటంటే మరి గవర్నర్ గారు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ఇదంతా ఎందుకు ప్రయత్నాలు అంటే అరెస్ట్ కాకుండా ఉండాలి అని చూడండి స్వామి అని చెప్పి చెప్పాలని. సరే, ఏది ఏమైనా గవర్నర్ గారైనా న్యాయమూర్తులైనా అందరూ న్యాయపరంగానే చూస్తారు కాబట్టి దాన్ని బట్టి ఏం జరగబోతుంది అనేది చూద్దాం. కలిసి వచ్చిన తర్వాత వీళ్ళు మాట్లాడతారు, మాట్లాడి మరి కక్షపూరిత ధోరణిగా ఉందా ఏం జరుగుతుంది అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గవర్నర్ కలవబోతున్న వైసీపీ నాయకులు ఎందుకోసం కలవబోతున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.